హలో అందరికీ నమస్కారం. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. మీరు చూస్తున్నది గోరింటాకు. గోరింటాకుని మా పాప పెట్టుకుంటుంది. తన చిన్ని చిన్ని చేతులకి చిన్ని చిన్ని వేళ్ళతో ఇలా చిన్న చిన్నగా పెట్టేసుకుంటుంది ఆమె ముద్దు ముద్దుగా. మా పాపకి గోరింటాకు అంటే కోన్ అంటే చాలా పిచ్చి. ఎవరి దగ్గర గోర్ల పెంట అన్నా కూడా గోర్ల పెంటు కావాలంటది. Nail polish mummy, nail polish అంటది. ఎక్కడికి పోయినా ఖచ్చితంగా నెయిల్ పాలిషు, స్టిక్కర్సు, పౌడరు, కాటిక, గోరింటాకు, కోన్స్ ఖచ్చితంగా కావాలని అంటది. ఆడపిల్ల కదా, ఆడపిల్లలకి అలంకరణ మీద కోరికలు ఎక్కువగానే ఉంటాయి కదా. అందులో మా పాప కూడా దానికల్లా ఆమె జుట్టు వేసుకుంటుంది, ఇలా ఇలా పిచ్చి పిచ్చిగా దువ్వుకొని ముఖానికి పౌడరు, బొట్లు అలా ఇలా అన్నీ పెట్టేసుకుంటుంది. ఇప్పుడు గోరింటాకు కూడా ఆమె చేతులతో ఆమె పెట్టేసుకుంటున్నది. కాళ్ళకి చేతులకి గజిరి బిజిరిగా పెట్టుకుంటున్నది. నేను పెడతా మమ్మీ అంటే, లేదమ్మా నేనే పెట్టుకుంటా, నేనే పెట్టుకుంటా అని చెప్పి ఆమె పెట్టేసుకుంటుంది. <laughs>